అది చారిత్రాత్మకంగా ఓ విశిష్ట గ్రామం. ఎన్నో ఏళ్లుగా రాతి విగ్రహాలు, చారిత్రక శిలలు అక్కడ లభ్యమవుతూనే ఉన్నాయి. కానీ వాటిని భద్రపరచడంలో పురావస్తు శాఖ నిర్లక్ష్యం వహిస్తుంది. ఎప్పుడో ఎన్టీఆర్ హయాంలో ఏర్పాటు చేసిన తాత్కాలిక మ్యూజియం అభివృద్ధికి నోచుకోవటం లేదు. విగ్రహాలు, శిలలు ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ ప్రభావం కోల్పోతున్నాయి.
ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం కనపర్తి చారిత్రక అవశేషాల గని. గ్రామంలో పరిసరాల్లో చేపట్టిన తవ్వకాల్లో శిలా విగ్రహాలు, శివలింగాలు, నందీశ్వరుడి ప్రతిమలు బయటపడుతూ ఉంటాయి. క్రీస్తు పూర్వం నాటి విగ్రహాలు, బౌద్ధ మతానికి చెందిన అనేక ఆనవాళ్లు లభ్యమయ్యాయి. గ్రామస్తులు బావులు, ఇళ్ల పునాదుల కోసం తవ్వినప్పుడు కొన్ని, గుండ్లకమ్మలో ఇసుక తవ్వినప్పుడు మరికొన్ని రాతి శిలలు లభ్యమయ్యాయి. శతాబ్దాల క్రితం కనకజాంబూపురిగా కనపర్తిని పిలిచేవారని పూర్వీకులు చెప్తున్నారు. అప్పట్లో ప్రసిద్ధ శిల్పులు ఇక్కడ దేవతా విగ్రహాలు, శివలింగాలు చెక్కేవారని, కాలక్రమేణా అవన్నీ భూగర్భంలో కలిసిపోయి ఇలా బయటపడుతున్నాయని భావిస్తున్నారు. ఈ ప్రాంతంలో భూగర్భంలో బంగారు రథం ఉందనే ప్రచారమూ ఉంది. అందుకే పురావస్తు శాఖ కంచె వేసి రక్షణ కల్పిస్తోంది.
ఈ శిలలు కానీ నంది విగ్రహాలు కానీ చుట్టూ మా గ్రామం చుట్టూ ఉన్నాయి, మా గ్రామంలో కూడా ఉన్నాయి ఇవి పంచలోహాలు. వాటిని గవర్నమెంట్ మేము తీసుకుని వెళ్తాము అది ఇదేనంటే మేమేదో తలా పది రూపాయలు వేసుకుని ఒక లాకర్ని ఏర్పాటు చేసి లాకర్లోనే ఉంచాము దాన్ని. ఎనభై ఐదులో ఊరు నిండా ఉంటే తవ్వేసి ఆయన వచ్చి ఇట్లా ఇట్లా మీ ఊర్లో లింగాలు ఉన్నాయి, శివలింగాలు ఇవన్నీ ఉన్నాయి, విగ్రహాలను, వీటన్నిటిని కలెక్ట్ చేసి ఇక్కడ ఒక మ్యూజియం కట్టిద్దామని అన్నారు. అప్పుడు మేము అన్నీ చేసి మేమందరం సహకరించి ఇవన్నీ తవ్వి తీసుకొచ్చి ఇక్కడ మ్యూజియం కట్టించి ఏర్పాటు చేసాం. కానీ ఎలాంటి దీనికి నోసుకోలే, ఇది ఎట్నే ఉంది.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో పురావస్తు శాఖ ఇక్కడ తవ్వకాలు ప్రారంభించింది. కనపర్తిలో లభించిన వందలాది విగ్రహాలు భద్రపరిచేందుకు ఓ చిన్న భవనాన్ని నిర్మించి అందులో వాటిని పెట్టారు. స్థలం సరిపోకపోవడం వల్ల చాలా విగ్రహాల్ని ఆరుబయటే ఉంచారు. మ్యూజియాన్ని అభివృద్ధి చేయాలని ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఫలితం లేకుండా పోయిందని స్థానికులు నిర్వేదం వ్యక్తం చేస్తున్నారు.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గవర్నమెంట్ టైంలో అప్పుడు పొనుపాటి కోటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా ఉండి ఈ నందీశ్వరుల నంది విగ్రహాలని ఇవన్నిటిని చేసి ఒక మ్యూజియంగా ఏర్పాటు చేసి, ప్రకాశం పంతులు కూడా మా రెవెన్యూ డివిజన్లోనే రెవెన్యూ గ్రామంలోనే జన్మించున్నాడు. ఆయన పేరు మీద గ్రామస్తులు అందరూ ఒక ఎకరం స్థలం తలా పది రూపాయలు వేసుకుని కొంతమంది దాతల సహాయంతో ఈ స్థలం ఏర్పాటు చేశారు. ఈ స్థలంలో ఈ శిలా విగ్రహాల మొత్తాన్ని అప్పటి ప్రభుత్వం మొత్తం సేకరించి కొన్ని తీసుకొచ్చి ఇక్కడ ఏర్పాటు చేయడం అనేది చుట్టుపక్కల చుట్టూ ప్రహరీ గోడతో కూడా శాశ్వతంగానే నిర్మాణం చేసి ఉన్నారు. ఆ మొదలు ఇంతవరకు మళ్ళీ ఉన్న శిలలను మళ్ళీ తీసుకొచ్చి డెవలప్మెంటేషన్ చేయడానికి ఎలాంటి సహకారాలు తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఏవి కూడా అందించలేదు. దీన్ని ఒక పర్యాటక కేంద్రంగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులుగా మేము కోరుచున్నాము.
మా ఊళ్ళో ఇక్కడ నూట ఒక నంది, నూట ఒక బావి మొత్తం ఉన్నాయి. ప్రత్యక్ష అయ్యాయండి. ప్రత్యక్ష అక్కడ శివలింగం ఉందండి. ఆ శివలింగం దా దారాలు పోస్తే నాలుగు పక్కల వెళ్తాయండి. మన శ్రీశైలం టెంపుల్ లాగానే ఇక్కడ బాగా ఉంటాయి, లోపల ఉన్నాయండి. బాగా డెవలప్ చేసుకోవచ్చు అండి. కాకపోతే అంటే ప్రత్యేకత ఏంటంటే కానీ అంటే మాకు పర్యాటక కేంద్రంగా రావటానికి మ్యూజియం డెవలప్ చేయడానికి మీరు ఏమైనా ప్రత్యేకంగా ఆఫీసర్లను చూసి వేసే పని అయితే మీరు బాగా స్వేచ్ఛ సేకరిస్తే మీరు బాగా ఉండిద్దండి.
ఎంతో ప్రతిష్టాత్మకమైన, ఎంతో చారిత్రాత్మకమైన ఇక్కడ విగ్రహాలు ఇంకా భూగర్భంలో అనేకం ఉన్నాయి. ఈ ఈ ప్రాంతంలో తవ్వకాలు చేపట్టి వాటిని కూడా వెలికితీసి భద్రపరచాలన్నది ఇక్కడ ఈ ప్రాంత ప్రజల తాలూకా డిమాండ్. ఈ కనపర్తి మ్యూజియంని మరింత అభివృద్ధి చేస్తే పర్యాటకంగా మరింత పేరు ప్రఖ్యాతులు సాధిస్తుందనేది ఈ ప్రజల తాలూకా అభిప్రాయం. కెమెరామెన్ శ్రీనివాస్తో రవికృష్ణ, ETV news, ప్రకాశం జిల్లా.